Welcome to idtv. మన దేశం మీద అటాక్ చేసినటువంటి ఉగ్రమూకలు కానివ్వండి, ఉగ్రవాదుల్ని తరిమి తరిమి మన దేశ సైనికులు ఏ విధంగా పోరాడారు, ఎలా విజయం సాధించారు అనే అంశాల మీద కొత్తగా ఎన్సీఈఆర్టీ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. పిల్లలు చదువుకునే పాఠ్య పుస్తకాల్లో ఆ సంఘటనల్ని పాఠ్య రూపంలో చేర్చినట్లయితే వాటి యొక్క హిస్టారికల్ స్టోరీస్ని, ఆ గాథను పిల్లలకు చెప్పిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఈ ఆపరేషన్ సిందూర్ అనే అంశాన్ని కూడా చేర్చబోతున్నట్లుగా కూడా నిర్ణయం తీసుకుంది. మూడో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఈ ఆపరేషన్ సిందూర్ అనే అంశాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చి అదొక లెసన్గా చెప్పబోతున్నారు. థర్డ్ టు ఎయిత్ స్టాండర్డ్ అంటే మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు కూడా Operation Sindoor a saga of valour అంటే ఒక శౌర్యగాథ అనే టైటిల్తో, అలాగే తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు కూడా Operation Sindoor a mission of honour and bravery అంటే ఒక గౌరవం అండ్ ధైర్య సాహసాలు అనే టైటిల్తో పాఠ్యాంశాలను చేర్చనున్నారు. పహల్గామ్ అటాక్కి కారణాలు, దాని తర్వాత జరిగిన పరిణామాలు, మన భారత సైన్యం చూపినటువంటి ధైర్య సాహసాల మీద పిల్లలకు పాఠ్య రూపంలో బోధించనున్నారు.